జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. గృహ నిర్మాణాలు ప్రారంభ దశలో శంకుస్థాపన సమయంలో ఎటువంటి హోమాలు చేస్తే శాస్త్ర ప్రకారంగా భూమి శుద్ధి అవుతుంది. శాస్త్ర ప్రకారంగా భూమి లోపల ఉండేటువంటి 21 రకాలైనటువంటి దోషాలు ఉంటుంటాయి. అవి ఇంతకుముందు క్రితంలో కొన్ని వీడియోలు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను స్టార్టింగ్లోనే. సో అట్లాంటి దోషాలని నివృత్తి చేయడానికి మనం Sthala Shuddhi చేసుకుంటూ, స్థలశుద్ధికి పూర్వం స్థలాన్ని మొత్తాన్ని ప్రొక్లైనర్తో కానీ లేదంటే బుల్డేజర్స్తో కానీ క్లీన్ చేస్తాము. మొత్తం క్లీన్ చేసి వ్యర్థాలన్నీ కూడా తొలగించిన తర్వాత మనకు కావాల్సిన ఆ 1% పాజిటివ్ ఎనర్జీని తీసుకోవాలి. ఆ 1% పాజిటివ్ ఎనర్జీని మనం హోమం ద్వారా కానీ, పూజ ద్వారా కానీ, మంత్రం ద్వారా కానీ, క్రియ ద్వారా కానీ, తంత్రం ద్వారా కానీ, ఈ 4 పద్ధతులతో ఏ విధమైన పద్ధతి ద్వారా అయినా కానీ మనం చేసుకుంటున్నాం. సో అందులో భాగంగా శంకుస్థాపనప్పుడు ఎటువంటి హోమాన్ని చేస్తే శాస్త్ర ప్రకారంగా గృహ నిర్మాణం అద్భుతమైనటువంటి మంచి సత్ఫలితాలతో ముందుకు కదులుతాయి. ముందుకు కదలటానికి ఇది చేసేది, ఇంట్లోకి వెళ్ళాక బాగుండటానికి కాదు. ఆ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా ఉండాలంటే ఏం చేయాలంటే Bhu Varaha Homam అని చెప్పేసి మనకు శాస్త్ర ప్రమాణాల్లో ఉంది, మత్స్య పురాణంలో కూడా తెలియజెప్పారు. Bhu Varaha Homam అంటే భూమికి సంబంధించిన వరాహస్వామి యొక్క అనుగ్రహం కోసంగా మనం జరిపించే హోమం. ఇక్కడ ఆల్రెడీ ఒక వర్క్ నడుస్తుంది, అది సుమారుగా కొండ ప్రాంతంలో నడుస్తుంది. సో అక్కడ ఆల్రెడీ శంకుస్థాపన ముహూర్తం అయింది. అక్కడ మనకు అయ్యగారుల ద్వారా Bhu Varaha Homam అనేది బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళు Bhu Varaha Homam అనేది శాస్త్ర ప్రకారంగా ముందు చేస్తున్నారు. సో అది ఇది శంకుస్థాపన ముహూర్తం అయిన తర్వాత మనం చేసుకోవాలి. ముందుగా హోమం కాకుండా శంకుస్థాపన ముహూర్తం అయిపోయిన తర్వాత Bhu Varaha Homam అనేది ఏర్పాటు చేసుకొని మంత్రపూర్వకంగా ఇదంతా కూడాను మనం చేయటం జరుగుతుంది.
పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో స్వయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
బట్ ఇక్కడ జాగ్రత్తగా చూస్తే
పూర్ణాహుతి ముహూర్తః.
ఇక్కడ చూస్తే శంకుస్థాపన భాగాన్ని కూడా చూపిస్తున్నారు చూడండి.
బోల్ యజ్ఞ భగవానికి
ఇక్కడ వాస్తు యంత్రము లేదంటే మత్స్య యంత్రాన్ని ఏర్పాటు చేసుకొని దాంతోపాటుగా శంకువుని కూడా ఏర్పాటు చేశారు.
జై జై.
రాతి శంకు ఉంటుంది మీరు మనం ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత మళ్ళీ దాన్ని ఏ విధంగా చేయాలి, దాన్ని ఎట్లాగా మనం కాంక్రీట్ వర్క్తో క్లోజ్ చేయాలి, అదంతా కూడాను ఇంజనీర్ గారికి చెప్పడం జరిగింది. అట్లాగనే యజమానులు కూడా వాళ్ళు దాని మీద శ్రద్ధ పెట్టి అనుకున్న లగ్నం ప్రకారంగా ఉదయం ఏదైతే నేను చెప్పున్నానో 8:36 ఒక లగ్నం చెప్పినారు. ఆ లగ్న ప్రమాణం ప్రకారంగా అద్భుతంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా సరే సూర్యభగవాన్ యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఇవాళ వర్షం పడుతుంది అనుకున్నారు కానీ అది కూడా లేదు, మంచి ఎండ ఉంది, అద్భుతంగా జరిగింది. కాబట్టి గృహ నిర్మాణ ప్రారంభ దశల్లో మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా శాస్త్ర ప్రమాణాల ప్రకారంగా Bhu Varaha Homam చేసుకుంటే మంచిది. ఇన్ కేస్ చేయని వాళ్ళు ఏం చేయాలంటే మేము చేయలేదు అని అంటారు. చాలామంది చెప్తారు మేము చేయలేదు, అయిపోయింది కదా ఏం చేయాలంటారు. ఇంట్లోకి వెళ్ళేటప్పుడైనా కానీ మనం వాస్తు హోమాన్ని చేసుకుంటే దానికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.